ఇక మీ అందరికీ తెలిసిన విషయం, ఇవాళ మెతుకు సీమలో నేడు కేసీఆర్ బహిరంగ సభ. ఏంది మెదక్ జహీరాబాద్ లోక్సభ సెగ్మెంట్లలో ఎంకల ఎన్నికల శంఖారావం. ఆ సుల్తానాపూర్ వేదికగా కూడా ప్రజా ఆశీర్వాద సభ, గులాబీ దళంలో కథనోత్సాహం, గులాబీ బాస్ అడుగులోకి పెట్టి. కేసీఆర్ అనే వ్యక్తిని నేను రెండు తీర్ల ఏకీభవిస్తా. ఒకటి, ఎప్పుడు అస్త్రశస్త్రాలను ప్రయోగించాలో తెలిసిన వ్యక్తి, ఎప్పుడు సైలెంట్గా అణిగిమణిగి ఉండాలో కూడా తెలిసిన వ్యక్తి. నేనేనని అపర చాణక్యుడు అంట. ఇంతలా సైలెంట్గా ఉంటున్నాడంటే ఏదో ప్రభంజనం జరగబోతుందని అయితే నాకు ఎక్కడో ఒక మూలన ఆలోచన అయితే దడుతుంది. అది నిజమా కాదా మీరైతే కామెంట్లో చెప్పుర్రి. ఎందుకంటే నేను తెలంగాణ ఉద్యమంలో రెండు వేల ఒకటి నుండి రెండు వేల నాలుగు వరకు విచిత్ర ఒక రకంగా ఉండుద్దాము, రెండు వేల నాలుగు నుండి రెండు వేల తొమ్మిది వరకు ఇంకో రకంగా ఉండే, రెండు వేల తొమ్మిది నుండి మీరు రెండు వేల పదకొండు వరకు మరో ఘట్టం ఉండే, పదకొండు నుండి పద్నాలుగు వరకు ఇంకో రకంగా ఉన్నది. అంటే ఆయన తీసుకున్న స్ట్రాటజీలు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. నేను అందుకే చెప్తున్నా, ఈయన స్ట్రాటజీ డిఫరెంట్గా ఉంటుంది. ఇక వడ్ల రైతులు మీరు ఎంత చేసినా ఎన్నికలు కూడా అని చెప్పేసిండు, అయిపోయింది. సీఎం చెప్పినా కొంటలేరంటే కొత్త పథకానికి సంబంధించి ఏం చేయాలి. ఇక దాగం దానం నాగేందర్ జీకి నోటీసులు వచ్చినాయండి. స్పీకర్ కార్యాలయం, న్యాయశాఖ కార్యదర్శి కేంద్ర ఎన్నికల సంఘానికి జారీ అనర్హత వేటు వేయాలంటూ దాఖలు చేసిన బీఆర్ఎస్ పిటిషన్పై వాదనలు, ప్రతివాదులకు నోటీసులు ఇచ్చిన హైకోర్టు సభాపతికి విడిగా నోటీసులు ఇచ్చిన ఇచ్చేందుకు నో అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడదు. దానం నాగేందర్ను రాజకీయంగా మొత్తం సమాజ్ చేస్తారు, గుర్తుపెట్టుకో. ఏంది ఇప్పుడు ఆయన గెలిచిన ఖైరతాబాద్లో విజయారెడ్డిని తెర మీద తీసుకొస్తాడు రేవంత్ రెడ్డి. దాంతోపాటు అటు ఇటు కాకుండా హైదరాబాద్లో ఆయనకున్న పలుకుబాడి మొత్తం కూడా కోల్పోతాడు, ఆఖరికి ఎటు కాకుండా పోతాడు. ఇదైతే నిజం, మీరు గుర్తుపెట్టుకోరు. దానం నాగేందర్ రాజకీయంగా అంతం చేయడానికి చాలా క్లియర్గా ప్లానింగ్ నడుస్తుంది. అది ఆయన తెలుసుకోకపోతే వేస్ట్గా, నేను చెప్తున్నా కదా. అంబేద్కర్ను కాంగ్రెస్ ఏనాడు గౌరవించలే, మొదటి నుంచి ఆ పార్టీ తీరు అంతే. బాబాసాహెబ్ విగ్రహానికి నివాళేవి, ప్రజలు రాకుండా గేట్లకు తాళాలేస్తారు, ఇంతకంటే అవమానం ఉంటుందా? ప్రజలకు కాంగ్రెస్ క్షమాపణ చెప్పాలి. మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీ మొదటి నుండి పార్టీ పెట్టినప్పటి నుండి పాపం బాబాసాహెబ్ అంబేద్కర్కు మొత్తం అవమానమే జరుగుతున్నది. ఇది నిజం, ఎవరు ఏమనుకున్నా అది వాస్తవమైన విషయం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న విషయం అది, ఇప్పుడు కాదు దేశవ్యాప్తంగా. జనం పక్షాన జలదీక్ష. కర్ణాటక నుంచి ఐదు టీఎంసీల నీళ్లు తెచ్చి ప్రజల తాగునీటి అవసరాలు తీర్చాలని డిమాండ్ చేస్తూ గద్వాలలో జలదీక్ష చేపట్టిన ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డికి నిమ్మరసం ఇచ్చి విరమింపజేస్తున్న బీఆర్ఎస్ నేతలు హరీష్, శ్రీనివాస్ గౌడ్, విజయుడు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఓట్ల కోసం మళ్లీ మోసం, ఎన్నికల కోసమే రేవంత్ హామీల నాటకం, బీఆర్ఎస్ కు భయపడే రుణమాఫీ ప్రకటన. అసెంబ్లీ ఎన్నికలకు ముందే డిసెంబర్ తొమ్మిది, లోక్సభ ఎన్నికలకు ముందు ఆగస్టు పదిహేను. ఈ ఎన్నికలయ్యాక ఇంకేం తేదీ చెప్తారో? కాంగ్రెస్ పై మాజీ మంత్రి హరీష్ రావు ధ్వజం, రైతులకు క్షమాపణ చెప్పాలి. ఎన్నికల రాజకీయం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ. హరీష్ రావు అనే వ్యక్తి చాలా క్లియర్ కట్గా చెప్తున్నాడు. ఆయన దగ్గర మంచి క్లారిటీగా చాలా క్లారిటీగా డాటా ఉంది కాబట్టి చెప్తున్నా. ఆయన ఏం చేస్తాడు అంటే తెలంగాణ ప్రాంత ప్రజల కోసం వాస్తవాలను తెలంగాణ ప్రజలకు తెలియజెప్పే ప్రయత్నం చేస్తాడు హరీష్ రావు. సో హరీష్ రావు చెప్పే ముచ్చట వందకు వెయ్యి వాళ్ళు నిజం. ఇవాళ ఎన్నికల కోసం అప్పుడేమో అసెంబ్లీ ఎన్నికల కోసం డిసెంబర్ తొమ్మిది అన్నారు, ఇవాళ పార్లమెంట్ ఎన్నికల కోసం ఆగస్టు పదిహేను అంటారు, రేపు స్థానిక సంస్థల కోసం జనవరి ఒకటి అంటాడు, దాని తర్వాత ఏప్రిల్ ఒకటి అంటాడు, అందరినీ ఫూల్స్ చేస్తాడు. గింతే కాంగ్రెస్ పార్టీ చిన్న చెప్పాలంటే ఆరడుగుల బుల్లెట్ చెప్పేది నిజం, మీరు నమ్మినా నమ్మకపోయినా అది వాస్తవమైన విషయం. ఇక భజన పేపర్లో మొదలు పెడితే ఏముంటుంది ఏముండదు ఇలా ఏంది అంటే రుణమాఫీ గురించి హైలైట్ చేస్తారు వీళ్ళు. రెండు లక్షల రుణమాఫీ ఏం లేదు, ప్రజలు మొత్తం ఆగమాగం చేయడానికి చేస్తున్న విషయం. ఇక ఏముండయి ఇలా ఏముంటాయంటే ఇలా అన్ని అన్ని ఉత్తమముచ్చట్లే. ఇక ఇదంతా మొత్తం కేసీఆర్ను తిట్టడానికి పనిచేసే పత్రికలండి ఇవన్నీ. ఇలా ఏముండయి చూసారు కదా. ఏంది కవిత విషయం ఉంటే రెండు లక్షల రుణమాఫీ మొత్తం పేపర్కు సగం వేసుకున్నారు. దాని తర్వాత ఏంది ఇక ఇంటర్నేషనల్ వేలు ఈడ దొరుకుతలేదని, ఓకేనా. దాని తర్వాత బాండ్ల రద్దుతో మళ్లీ నల్లధనం, ఎన్నికల బాండ్ల వల్ల రాజకీయ పార్టీలకు విరాళాల్లో పారదర్శకత వచ్చింది అంటూ కూడా ప్రధాని నరేంద్ర మోడీ ఓ ఇంటర్వ్యూలో చెప్పిన పరిస్థితి అది కనబడుతుంది. దాని తర్వాత రుణమాఫీ గురించి చెప్పారు, ఇంకేం కనబడతలేదు చూడుర్రి. మీడియాతో మాటలే ఏంటి అంటూ కోర్టు ఆవరణలో మాట్లాడడంతో కవిత పైన ఇక ఇక రాస్తారు వీళ్ళు, ఎట్లనైనా రాస్తారు. ఇది ఘోరం ఇక ఇది అయిపోయి మొత్తం ఇంకా భజనే భజ భజన హా గింతే ఉంటుంది. ఇలా మీరు ఎన్ని పేపర్లు చూసినా ఏం చూసినా ఇది ఒక్కటే కనబడుతుంది. కాబట్టి తెలంగాణ బిడ్డలారా, నేను మిమ్మల్ని అడిగేది ఒకటే, మనందరం కూడా కలిసికట్టుగా పోరాటం చేయాల్సిన సమయం అన్నీ కూడా ఆవశ్యకమైపోయినాయి. నేను మీ అందరికీ ఎప్పటి నుంచో ఒక అంశాన్ని కూడా చెప్తున్నా. ఎందుకు అంటే నా సొంత లాభాల కోసమో నా కోసమో కాదు. మీరు ఇక్కడ కనబడుతున్న number double nine zero eight five seven two triple six అనే నెంబర్ ఉంటుంది. దీనికి జర గూగుల్ పే ఫోన్పే చేసి వైఆర్టీవీకి సహకారం చేయరు. ఎందుకంటే తెలంగాణ ప్రజల పక్షాన నిజంగా కూడా అందరికీ కూడా కష్టాలు ఏంటి, ఏం కథ, ఏం జరుగుతున్నదనే ప్రతి విషయాన్ని కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నా కాబట్టి నిజాలు మీ అందరికీ కూడా తెలుస్తున్నాయి. కాబట్టి రేపు భవిష్యత్తు